నమస్తే, welcome to Popcorn TV. Serial నటి నందిని సూసైడ్ మీద గల కారణాలేంటో మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, సూసైడ్స్ సినీ ఇండస్ట్రీలో కానివ్వండి, చిన్న సీరియల్స్ ఇండస్ట్రీలో కానివ్వండి, ఈ యాక్టర్స్ సూసైడ్స్ అనేది ఎందుకు చేసుకున్నారు అంటే వాళ్ళ కంఫర్ట్ లైఫ్ ఏమైనా డిస్టర్బ్ అవ్వడం వలన, అసలు దేనికి ఇవన్నీ కారణాలు?
రకరకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు నందిని హత్య ఆ కారణాలు కాదు. ఇప్పుడు ప్రియుడు మోసం చేయటం, పెళ్ళిళ్ళు, ఈ కారణాలుగా కనిపించట్లా. ఒత్తిడి లోనయ్యని చెప్తూ వార్తలు వస్తున్నాయి.
అంటే ఎలాంటి ఒత్తిళ్ళు అంటారు?
ఒత్తిళ్ళు అంటే ఒకటి అండి, వాళ్ళ నాన్నగారు చచ్చిపోయారంట. ఆ అమ్మాయి విజయనగరం జిల్లానే. తన బ్యాక్గ్రౌండ్ పరంగా చూసుకుంటే విజయనగరం జిల్లా అమ్మాయి, కానీ కన్నడ తమిళ సీరియల్స్ చేస్తుంది. అవి ఇక్కడ డబ్బింగ్ అవుతూ ఉంటాయి ఎక్కువ. సాధారణంగా సీరియల్స్ అన్నీ డబ్ అవుతూ ఉంటాయి ఒక భాష నుంచి ఇంకో భాషకి.
ఓకే.
మరి అక్కడ సినిమా సీరియల్స్ అవకాశం ఎట్లా వచ్చిందో మాకు తెలియదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటేనండి, గ్లామర్ ఫీల్డ్ ఇది, సినిమా ఫీల్డ్ కానీ టీవీ ఫీల్డ్ కానీ. వాళ్ళ నాన్నగారు చనిపోయారట. వాళ్ళ నాన్నగారు అంటే ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ జాబ్ చేసుకో, టీచర్గా చేసుకోమని వాళ్ళ నాన్నగారు ఒత్తిడి చేసేవాళ్ళంట. నా అమ్మాయికి టీచర్గా చేయటం ఇష్టం లేదు. దాంతో సినిమా ఈ ఫీల్డ్ టీవీ ఫీల్డ్కి వచ్చింది. ముందు చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తారు. ఆ పరిచయాలు పెంచుకుని కొద్దిగా మంచి ప్రాముఖ్యమైన పాత్రల్లో చేస్తూ ఉంటారు సాధారణంగా ఎవరైనా అంతే. అట్లా అమ్మాయికి అవకాశాలు అయితే వచ్చినాయి, చేస్తూ ఉండగానే ఇది అయిపోయింది. ఇప్పుడు ఏది ఎందుకు జరుగుతుందో ఎలా జరుగుతుందో మాకు తెలియదు. ఆ మధ్యన ఒక సీరియల్ శ్రావణి అని ఒక సీరియల్ నటి చచ్చిపోయింది, అంతకుముందు ఇంకో నటి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు సార్.
అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కారణాలు. ఇప్పుడు పవిత్ర జయరాము కేసు మనం చూసాం, వాళ్ళది ఒక డిఫరెంట్ కేసు. యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోవడంతో అతను సూసైడ్ చేసుకోవటం, అది డిఫరెన్స్ కేసు. శ్రావణి అనే అమ్మాయి ఇద్దరు ముగ్గురు ట్రయాంగిల్ లవ్ స్టోరీ, అప్పుడు జరిగిన పెద్ద దాంట్లో ఒక నిర్మాత, సినీ నిర్మాత కూడా ఇన్వాల్వ్ అయ్యాడని అది వచ్చింది, అదొక స్టోరీ. ప్రత్యూష కేసు ఒక టైపు స్టోరీ, లేదా ఫటాఫట్ జయలక్ష్మి ఒక టైపు స్టోరీ. సూసైడ్లు ఇప్పుడు శోభ, అపరిచితుడు శోభ ఒక టైపు స్టోరీ. ఇవన్నీ చాలా వెరైటీగా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క తరహా స్టోరీలు. చాలా వరకు ఏంటంటే లవ్ బ్యాక్ డ్రాప్ ఉంటుంది కొన్నిటి చాలామందికి. ఆ ప్రేమికుడు వల్ల మోసపోయి ఇలాంటి జరిగినాయి అనుకోండి, పోలీసులు తోడతారు మొత్తం, ఆ ఫోన్ రికార్డింగ్స్ అన్నీ తీస్తారు.
సో ఈ అమ్మాయి విషయంలో అలాంటివి ఏం జరగలేవు.
ఈ అమ్మాయిది మరి పోలీసుల పరంగా చెప్పాలి, అది ఇప్పుడు దాకా ఆ విషయాలు బయటికి రాలా. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా పీజీలో ఉంటుందంట.
ఓకే.
పీజీలో ఉంటుందంటేనే ఆ అమ్మాయి విడిగా అపార్ట్మెంట్లో ఎక్కడ ఉన్న మనిషి కాదు, అక్కడ ఉండి సీరియల్స్ యాక్ట్ చేసుకుంటూ చేస్తుందని చెప్పి అంటున్నారు. కాబట్టి ఆ అమ్మాయికి లవ్ ట్రాక్స్ ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏమైనా ఉన్నాయా అనేది పోలీసుల దర్యాప్తులో తేలుతుంది. ఒకవేళ పెళ్ళిళ్ళు చేస్తాం వచ్చేసి నువ్వు ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేయటం, ఇప్పుడు కమిట్ అవుతారు సీరియల్స్కి, అది పూర్తి అవ్వకుండా మధ్యలో వెళ్ళిపోతే ఆ నిర్మాతల అగ్రిమెంట్ ఉంటుంది కదా, కుదరదు. పెద్దవాళ్ళు బలవంతంగా లాక్కెళ్ళిపోతాం, మేము వచ్చి లాక్కెళ్తాం, పోలీసులు తీసుకొస్తాం అన్నారు అనుకోండి, ఒత్తిడికి లోనవుతారు,
అంటే పేరెంట్స్తో సర్ది చెప్పుకొని తన్ని ఇది చేసుకోవచ్చు కదా సార్.
ఒప్పుకోరు పేరెంట్స్. ఇప్పుడు నాకు తెలిసిందే, నేను ఇక్కడ రిపోర్టర్గా ఉన్నప్పుడే ఈనాడులో పనిచేస్తున్నప్పుడు మా మేనకోడల ఫ్రెండ్ ఒక అమ్మాయి బస్సు ఎక్కి వచ్చేసింది. మా మావయ్య సినిమా వాళ్ళకి తెలుసు అని మా మేనకోడలు చెప్పడంతో ఆ అమ్మాయి మొహం చూడలేదు, ఫోటోలు చూశాను నేను తప్పితే నాకు ఆ అమ్మాయి మొహం తెలియదు.
ఓకే.
మరి ఈ అమ్మాయి నాకు సెల్ ఫోన్ కూడా లేవు ఆ రోజుల్లో, 2001 అనుకుంటా, సెల్ ఫోన్ కూడా లేవు. ఎలా గుర్తుపడతాం? ఈ సినిమా పిచ్చితో వచ్చేస్తారు. ఇప్పుడు మా అమ్మాయి ఫోన్ చేసి బస్సు దిగి అక్కడ మధ్యలో కోదాడ నుంచి అక్కడి నుంచి ఫోన్ చేసి మా ఇంటి ల్యాండ్ లైన్కి ఫోన్ చేసింది మా ఇంటికి.
హ్మ్.
నేను వచ్చేస్తాను అంకుల్ చెప్పండి అని ఆంటీ అని మా ఆవిడకి చెప్తే, ఇలా అంట పలానా అమ్మాయి వచ్చేస్తుందంట అని చెప్పారు వాళ్ళు. మా చెప్పింది. ఆ బస్సు ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి, సెల్ ఫోన్ లేవు కదా. నైట్ 1 గంట 2ంటికి రావచ్చు అని ఒక లెక్క తెలుసుకుని వాళ్ళ పేరెంట్స్కి నెంబర్ కనుక్కుని వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పాను నేను, మీరు వచ్చేసేయండి, మీరు మీ పాప ఇట్లా వస్తుందంట, పొద్దున్నే మీరు తీసుకెళ్ళవచ్చు అని చెప్పేసి ఆ పాపకి ఏమేం చెప్పకుండా నేను మా ఆవిడ కలిపి గౌలిగూడ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తే ఆ అమ్మాయి మనకు తెలియదు ఆ అమ్మాయి ఎవరో కూడా.
ఓకే. హ్మ్.
నేను పేరు పెట్టి పిలిచే ఒక డౌట్ వచ్చి ఈ అమ్మాయి ఏమోనని, ఇలా వెనక్కి తిరిగి చూసేసరికి డౌట్ వచ్చింది ఈ అమ్మాయి అనుకుని అప్పుడు ఆ అమ్మాయిని బండి మీద ఎక్కించుకుని మా ఇంటికి తీసుకుని పొద్దున్నే వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళ అమ్మ బ్రదర్ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇలా ఉంటాయి చాలా కేసులు.
మామూలుగా ఎప్పుడు రెగ్యులర్‌గా మనకు వినిపించే వార్తని సినీ ఇండస్ట్రీలో కానీ, సీరియల్‌లో కానీ నిలదొక్కుకోవాలంటే, అవకాశాలు రావాలంటే వాళ్ళకి కమిట్ అవ్వడం అనేది కంపల్సరీ అంటారా? అది ఒక అపోహ మాత్రమేనా? లేకపోతే నిజమా?
ఖచ్చితంగా అన్నీ ఉంటాయండి. ఇక్కడ లేవని చెప్పడానికి లేదు, కంపల్సరీగా ఉంటాయి.
హ్మ్.
ఉంటాయని అలానే బలవంతంగా చేయరు, వాళ్ళు ఇష్టపడితేనే వాళ్ళు ఒప్పుకుంటారు తప్పితే బలవంతంగా ఎవరో ఏం చేయరు. అలా పైకి వచ్చిన వాళ్ళందరూ కమిట్మెంట్స్ ఇచ్చారనే ఉద్దేశంతో అనుకోవడానికి చూడటానికి లేదు.
ఓకే.
టాలెంట్ బట్టి రిక్వైర్మెంట్ బట్టి వస్తారు, వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
అంతేగాని వీళ్ళు అలా వచ్చారనుకోవడానికి లేదు.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ సాన్నిహిత్యం ఏర్పడటం వల్ల అది అన్ని ఫీల్డ్లో ఉందిగా.
హ్మ్.
దీని మీదే ఇప్పుడు హేమా కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. భావన నటి భావన, మలయాళ నటి భావన కేసులో మరి హేమా కమిటీని వేశారు.
హ్మ్.
హేమా కమిటీ రిపోర్ట్లు కూడా ఇలాంటి అంశాలన్నీ ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చింది కదా.
హ్మ్.
శారద గారు, నటి శారద గారు దానికి జడ్జిగా ఉన్నారు, దానికి చైర్మన్గా ఉన్నారు ఆ కమిటీకి.
హ్మ్.
నేను శారద గారితో కూడా మాట్లాడాను. ఆవిడ శారద గారు ఏమన్నారంటే, అసలు సినిమా ఫీల్డ్ అని ఎందుకంటారు, టీవీ ఫీల్డ్ ఎందుకంటారు, అన్ని ఫీల్డ్లో ఉంది కదా ఇది అనే మాట నేను శారద గారే అన్నారు.
హ్మ్. అంటే ఎక్కువగా వినపడేది అక్కడే కాబట్టి అంటున్నాను.
ఇది గ్లామర్ ఫీల్డ్ కాబట్టి గ్లామర్ ఫీల్డ్ని భూతద్దాలు చూస్తారు. ఈ రోజుల్లో నాకు తెలిసి ఆ ప్రాబ్లం లేదండి అసలు చెప్పాలంటే. అసలు దీని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు ఎవరు.
మరి ఇప్పుడు యాక్టర్ నందినికి కూడా అలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యి ఉండొచ్చు అంటారా? మేబీ అవి ఇంకా బయటికి రాకపోవచ్చేమో.
అంటే అది నాకు తెలిసి అది అయ్యి ఉండదు అనుకుంటున్నాను నేను అనుకోవటం. ఆ అమ్మాయి అది అయ్యి ఉండదు, ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేసి నువ్వు ఎట్టి పరిస్థితులు రావాల్సిందే అని అనుంటారేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్.
లేదా పోలీస్ దర్యాప్తులో తేలాల్సింది అది. ఇప్పుడు అమ్మాయి విజయనగరం జిల్లా అని చెప్తున్నారు కాబట్టి మన వాళ్ళు వెళ్ళి, ఇప్పుడు తండ్రి చనిపోయాడు, బాధ్యతలు బరువు బాధ్యతలు మీద పడతాయి, ఏదో జాబ్ చేసి బతకాలనుకునే పరిస్థితులు కాకుండా గ్లామర్ ఫీల్డ్ మనం అందంగా ఉన్నాం చెప్తారు చాలామంది. ఎలా ఎందుకు వెళ్తారంటే, నువ్వు అందంగా ఉన్నావు కదా, సినిమాలో ట్రై చేయొచ్చు కదా ఇలా అంటారు.
హ్మ్.
సగం చెడగొట్టేది జనమే వీళ్ళని, వేరే వాళ్ళు ఎవరు చెడగొట్టరు, బయట వాళ్ళు ఎవరు చెడగొట్టరు.
<chuckles>
నువ్వు అందంగా ఉన్నావు ట్రై చేయి అంటారు. ఈ దీంతో నేను శోభన్ బాబులాగా ఉన్నా నేను ఊహించుకోవడం, ఆ హీరోయిన్ ఐశ్వర్యలాగా ఊహించుకోవడం, అలా వచ్చి ఫీల్డ్లోకి వస్తారు. వచ్చి జూనియర్ ఆర్టిస్టులుగా కొంతమంది మొదలవుద్ది, కొంతమంది జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చి హీరోయిన్లుగా ఛాన్సులు దక్కించుకున్న వాళ్ళు ఉంటారు, అట్లా ఉంటారు.
ఉన్నారు. ఉన్నారు.
అట్లా వచ్చి మళ్ళీ ఒక దశలో మంచి వెలుగు వెలిగి చివరికి టెలిఫోన్ బూత్ నడుపుకుంటుందంట ఒక హీరోయిన్.
హ్మ్.
ఒకప్పుడు మంచి హీరోయిన్ మెడ్రాస్లో టెలిఫోన్ బూత్ నడుపుకుంటుందంట. ఇలా పతనం అయిపోయిన లాంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇది ఇప్పుడు పాకేజీ లాంటి వాళ్ళు ఉన్నారు, మరి షకీలా లాంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు దీపం ఉండగా నీళ్ళు చక్క పెట్టుకోవాలంటాం కదా, ఆ తరహాలోనే కొంతమంది తెలివితేటలతో సంపాదించుకుని సేఫ్గా ఉన్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
నిలబెట్టుకోలేక పతనం అయిపోయిన వాళ్ళు ఉంటారండి. అన్ని రకాల వాళ్ళు ఉంటారు. కానీ అన్ని సమస్యలకి సూసైడ్ పరిష్కారం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఫటాఫట్ జయలక్ష్మి చచ్చిపోయింది, చనిపోవడం వెనకాల ఒక లవ్ స్టోరీ ఉందని అందరికి చాలామంది తెలుసు అప్పట్లో. నటి శోభ చచ్చిపోయింది, ఒక లవ్ స్టోరీ అని. ఎక్కువ లవ్ స్టోరీలు కారణాలు ఉంటాయి.
ఓకే.
ప్రత్యూష అంటే డిఫరెంట్ కేసు అది. అది కొంతమంది లవ్తో పాటు మోసం చేశారనేది ఆవిడ స్టోరీ.
అప్పట్లో అది బాగా సెన్సేషనల్ న్యూస్.
అసలు ఆ అమ్మాయి మంచి చాలా పైకి వచ్చేదండి ప్రత్యూష.
అవును.
నేను తార్నాకలో ఇంటికి కూడా వెళ్ళినప్పుడు, చనిపోయినప్పుడు నేను ఇక్కడ వార్తలు రాసింది నేనే.
హ్మ్.
మొత్తం ఆ కేసు సంబంధించి చాలా వార్తలు నేనే రాశా. అదండి.
సో, మరొక సినిమా అప్డేట్‌తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.